Hello friends, welcome back to our channel. ప్రేమకు భాష, వయస్సు, సరిహద్దులతో సంబంధం లేదంటారు. ఎప్పుడు ఎవరు ఏ వయసులో ప్రేమలో పడతారో ఊహించడం కూడా చాలా కష్టతరమైన విషయం. కొందరికి యుక్త వయసులో ప్రేమ చిగురిస్తే మరికొందరికి లేటు వయసులో ప్రేమ పుడుతుంది. మనిషి అన్నాక జీవితంలో ఒక్కసారైనా ప్రేమ రుచి చూడాల్సిందేనని చెబుతుంటారు కొందరు. అయితే బ్రిటన్లో ఓ మహిళ ఏకంగా 81 ఏళ్ల వయసులో ప్రేమ వివాహం చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. ఓ జాతీయ మీడియా తెలిపిన కథనం ప్రకారం యూకేకు చెందిన 81 ఏళ్ల ఐరిష్ జోనీస్ అనే వృద్ధురాలు ఈజిప్ట్కు చెందిన మహమ్మద్ అహ్మద్ ఇబ్రహీం అనే 35 ఏళ్ల వ్యక్తితో తొలుత పరిచయం ఏర్పడింది. 2 ఏళ్ల క్రితం ఈజిప్ట్ పర్యటనకు వెళ్లిన జోనిస్కు ఇబ్రహీంకు మధ్య ఏర్పడిన పరిచయం కాస్త కొంతకాలంలో ప్రేమగా మారింది. ఈ క్రమంలోనే లేటు వయసులోనూ 2-3 సార్లు ప్రియుణ్ణి కలవడానికి ఈజిప్ట్ వెళ్లారు. అయితే అక్కడి వాతావరణం ఆమెకు చాలా ఇబ్బందికరంగా అనిపించింది. వాతావరణంతో పాటు విపరీతమైన ట్రాఫిక్, ఆహారపు అలవాట్లు జోనిసన్ను చాలా ఇబ్బందులకు గురిచేశాయి. దీంతో విసుగు చెందిన ఆమె ఇబ్రహీంతో యూకేలోనే సెటిల్ అవ్వాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే తనకంటే వయసులో 45 ఏళ్ల చిన్నవాడైన ప్రియుణ్ణి వివాహం చేసుకుంది. అయితే అప్పటికే జోనిస్కు ఇద్దరు కుమారులున్నారు. వారి వయసు 50 ఏళ్లకు పైబడే. కానీ ప్రేమ తల్లి వివాహానికి వారు ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అవి కాస్త వైరల్ మారాయి. లేటు వయసులో ఘాటు ప్రేమ అంటూ కొందరు కామెంట్లు చేయగా, ముసలి భార్య యంగ్ భర్త అంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. పెళ్లి వయసు మరికొందరు ఘాటుగా స్పందించారు. దీనిపై జోనిస్ మాట్లాడుతూ, నా మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇద్దరి మధ్య 45 ఏళ్లు తేడా ఉన్నా నాకేమీ అభ్యంతరం లేదు. 50 ఏళ్ల కిందటే నా భర్తతో విడాకులు తీసుకున్నారు. నా కుమారులు కూడా పెళ్లికి ఎలాంటి అభ్యంతరం తెలపలేదని సంతోషం వ్యక్తం చేశారు. అయితే వీరి వివాహం వస్తున్న కామెంట్స్ ఆశ్చర్యకరంగా అనిపిస్తున్నాయి. యూకేలో స్థిరపడాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్న ఇబ్రహీంకు ఎంతకీ వీసా దొరకడం లేదు. అనేక ప్రయత్నాలు చేసి విఫలమయ్యాడు. ఈ క్రమంలోనే అక్కడి మహిళను వివాహం చేసుకుంటే అక్కడే స్థిరపడొచ్చని ఓ మిత్రుడి సలహాను ఆచరించి జోనిన్ను వివాహం చేసుకున్నారని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం వీరిద్దరూ వివాహం చేసుకుని లండన్లో సెటిల్ అయ్యారు. ఈ వయసులో ప్రేమ పెళ్లి చేసుకోవడం అనిపించచ్చేమో, కానీ జోనిస్ తన వ్యక్తిగత ఆనందానికి ప్రాధాన్యత ఇచ్చింది. ప్రేమలో వయసు, దేశం, పరిస్థితులు అడ్డు కాదని, నిజమైన అనుబంధం ఉంటే ఏ వయసులో అయినా కొత్త జీవితం ప్రారంభించవచ్చని ఆమె కథ స్పష్టంగా చూపిస్తోంది. తమ నిర్ణయాన్ని గౌరవించి పిల్లలు మద్దతుగా నిలవడము ఈ ప్రేమ కథను మరింత ప్రత్యేకంగా చేస్తోంది. జీవితంలో ప్రేమకు ఎప్పుడూ లేట్ కాదని నిరూపించింది జోనిస్ జీవితం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.